కన్యారాశి. కన్యారాశి వారికి మే నెలంతా కూడాను ఈ రాశి వారికి కాస్త మధ్యస్థంగానే ఉంది. గ్రహస్థితి వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంతేకాకుండా ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. మీరు చేసే ప్రయత్నాలలో మీకు ఖచ్చితంగా విజయం వర్తిస్తుంది. వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వాహన సౌఖ్యాలు ఉన్నాయి. విలాసవంతమైన కారులు, అనేకమైన వాహనాలు కొనే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతూ ఉంది. మీరు చేసే వ్యాపారంలో కంటే ఏదైనా కొత్తగా మీరు ప్లాన్ చేస్తే మాత్రం ఆ వ్యాపారాలలో సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఆలోచించాలి వ్యాపారస్తులు, నేను ప్రతిసారి ఇదే చేస్తున్నాను కదా, ఇంకా వేరే ఏదైనా వ్యాపారం చేయవచ్చునా, చేస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తే మాత్రం సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంతేకాకుండా బంధుమిత్రుల వలన మీకు అనేకమైన లాభాలు ఉన్నాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీరు పొందగలుగుతారు. నూతన పనులు ప్రారంభిస్తారు. కొత్త కొత్తగా కన్స్ట్రక్షన్సే కానీ లేదా వ్యాపారాలకు సంబంధించిన వేరే వ్యాపారాలు కానీ కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేసే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే కాస్త ఈ నెల కష్టకాలంగానే ఉందని చెప్పాలి. మీరు చేసే ఉద్యోగాలలో మీరు చాలా ఎక్కువగా శ్రమ పడవలసి ఉంటుంది. ఉద్యోగులకు సఖ్యత లేదు. మీకు మీ పక్క వారికి సఖ్యత లేనందువలన మీ మీద ఎక్కువగా వాడు కంప్లైంట్స్ చేస్తూ ఉంటాడు. ఫిర్యాదులు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి మీ తోటి వాడిని కాస్త గమనిస్తూ ఉండండి. గమనిస్తూ వాడికి మీకు ఇద్దరికి ఏదైతే డిస్టర్బెన్స్గా ఉంటుందో దానిని పోగొట్టుకోవడానికి ఏదైనా మార్గాలు ఉన్నాయేమో అని వెతకండి. తద్వారా మీరు అండర్స్టాండింగ్గా బాగుంటారు. పైవారితో మీకు ఇబ్బందులు ఏమీ ఉండవు. కాబట్టి ఉద్యోగస్తులు కాస్త గమనించి మీ పైవాడితో పాటు మీ పక్కవాడిని కూడా కాస్త గమనిస్తూ ఉంటే ఈ మాసం అంతా కూడాను ఆనందంగా ఆదాయంగా ఉంటుంది మీకు. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల చాలా ఆనందదాయకంగానే ఉంది అని చెప్పాలి. కాస్త చదువుల పట్ల మాత్రం శ్రద్ధ వహించాలి విద్యార్థులు. కాస్త ఎక్కువ టైం చదువుకోండి. ఎంతసేపు ఉన్నా ఇక గాడ్జెట్స్, ఫోన్స్ చూసుకుంటూ కూర్చొని మీరు కాలాన్ని వృధా చేయకండి. వృధా చేయకుండా మీరు చదువుకు సంబంధించిన విషయాలను మాత్రం ఖచ్చితంగా పట్టుకొని మీరు చదువుకుంటే మాత్రం మీరు అనుకున్న దాంట్లో ర్యాంకులు కొట్టగలిగే అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఇలా చెప్పారు కదా, మరి ర్యాంకులు ఎలా కొడతాం కదా, మరి చదవాల్సిన అవసరం లేదు కదా అనవద్దు. విద్యా సరస్వతి, ఆ అమ్మవారి అనుగ్రహం మీకు ఎంత ఉంటే అంత సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి విద్యార్థులు గమనించాలి. మీ కుటుంబాలలో సభ్యుల్లో కానీ, ఎక్కువ సంఘంలో కానీ, మీరు చేసే వృత్తి వ్యాపారాల్లోనే కానీ అనేకంగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఈ నెల కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. రాసేవారంతా కూడాను ప్రతి చిన్న విషయానికి కూడా ఉద్రేకపడిపోతూ ఉంటారు. ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం అన్నట్టుగా ఉండకుండా కాస్త ఆలోచించి ఎందుకు జరుగుతుంది బాబా ఈ కష్టము, ఎందుకు జరుగుతుంది ఈ తప్పు, కాస్త నెమ్మదిగా ఆలోచిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఆలోచన వలన ఒక మంచి మార్గం ఏర్పడుతుంది. తద్వారా మీరు అందరితో సఖ్యతగా ఉండవచ్చును.
మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ నెలంతా కూడాను ఖర్చులు అధికంగా జరిగే అవకాశం కూడా కనబడుతూ ఉంది. దాన్ని కాస్త అదుపులో ఉంచాలి. ఆరోగ్యపరంగా కూడా కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఉంది. నరాలకు సంబంధించిన బాధలు ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీరు మార్నింగ్ వాక్ చేయడం లేదా యోగా లాంటి చేయడం వలన చేస్తే ఆరోగ్యానికి లేదా చర్మానికి, రక్తానికి సంబంధించిన ఇబ్బందులు మొత్తం కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారు అంతా కూడాను ఈ మాసమంతా కూడాను విష్ణువుకు సంబంధించిన పారాయణం చేయండి. లేదా ప్రతిరోజు కూడాను లేచిన వెంటనే గోవిందనామ పారాయణం చేయండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అంటాం కదా, అలా గోవిందనామాలు చెబుతూ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయండి. తద్వారా ఈ మాసమంతా కూడాను ఆరోగ్యపరంగా, విద్యార్థులకేమో విద్యాపరంగా, వ్యాపారస్తులకు ధన ప్రమాణంగా, ఉద్యోగస్తులకేమో సరియైన సఖ్యత కూడా కలుగుతుంది. అలాగే శనికి తైలాభిషేకం చేసుకోవలన శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఎందుకంటే విష్ణువు శనేశ్వరుడు ఇద్దరు కూడా మీకు అనుగ్రహం కావాలి ఈ మాసమంతా కూడా. శనేశ్వర ఆరాధన చేయండి, మహావిష్ణువు ఆరాధన చేయండి. తద్వారా మీరు శుభ ఫలితాలను పొందే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది.